Hi friends, after long time 3 months అవుతుంది పిల్లలు ఛానల్ కలక కలిసాం. ఈయనే అగరబత్తి అప్పారావు అనేసి ఊదడమే పని. పిల్లడు కనిపించని దొంగ. రామచంద్ర తాగితేనే తాగుతాను, లేకపోతే తాగను. ఇది ఏదైనా ఒకటే అంటది కానీ తక్కువే.
ఆంటీకి అమ్మాయికి తేడా తెలీదా?
ఇతను వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని అంటాడు, చేసేవన్నీ ఆకర్త పనులే. బావా ఒక్క పెగ్గ బావా, అంతకన్నా ఎక్కువ తాగలేను బావా. బావా ఒక్క పెగ్గ బావా.
ఒక బ్యాగ్
ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ఒకలాగే ఉంటుంది.
ఒకే బ్యాగ్, లాస్ట్ వరకు ఒకే బ్యాగ్.
అరే డ్రింక్ అందుకనే
అవును, నేను చేస్తున్నా, నువ్వు కూర్చో, నేను చేస్తాను బా, నువ్వు కూర్చో.
అంటే రామని ఏదో అంటాడు.
అందరికీ గురువు ఆచార్యుడు, కొడతాడని భయంతో ఏం అనలేము, కానీ తప్పదు.
ఉన్నావు.
ఇవాళ ఏమైనా అనొచ్చు.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం. చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోని కట్టుకున్న వంతెనేమైంది, ఇంతలోనే వాన తాకినట్టు ఈ కాలం కూల్చనా. మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు, ఇప్పుడెందుకో దాచిపెట్టే ఈ బాధే లోతునా. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం. కళ్ళలోకి కన్నీరు రాగానే మాట కొంచెం తడబడుతుండగానే ఏమైంది మామా అంటూ అడిగే గొంతు వీరా. నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా, కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలన్నా, నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా, వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా.
హైదరాబాద్ పోయి డిమ్ము కానీ లేకుండా అర్థమవుతుందా? మీ మామగారు ఏమైనా అంటే చెప్పు, బండి గుంజితే హైదరాబాద్ వెళ్తాం. మామ నీ మీద మాకేం కోపం లేదురా. దీని అమ్మాయి పరిశాలన్నీ మేము చూసుకుంటాం. మంచిగా పో, పోయినాక నాకు ఫోన్ చేయి, అర్థమైందా?
గమ్యం చేరే పయనాన్ని స్నేహం మాపుతుందా? నీ మంచే కోరి బొమ్మనేంత ప్రేమే మాకు లేదా? అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముకురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
నేను మీతో చెప్పాను, లోకంలో అత్యంత బలమైన ఆయుధం, అత్యంత బలమైన శక్తి స్నేహమే అని. కానీ ఈ స్నేహం అనేది అసలు ఎలా ఉండాలి? స్నేహం అనేది పాలల్లో కలిపిన నీళ్లల్లా ఉండాలి. ఎలా? పాలల్లో మనం నీళ్లు కలిపినప్పుడు వెంటనే ఆ జలం స్వయంగా పాలలా మారుతుంది. ఆలోచించండి, పాలతో స్నేహం చేయటం వల్ల నీళ్ల విలువ ఎంతగా పెరిగిపోయిందో. కానీ ఈ కథ ఇక్కడే సమాప్తం అవటం లేదు. పాలని మనం వేడి చేసినప్పుడు అప్పుడు జలం తన స్నేహాన్ని నిరూపించుకుంటుంది. జలమే ముందుగా ఆ తాపాన్ని భరిస్తుంది. తన అస్తిత్వాన్ని వదులుకొని మరీ వేడిని సహిస్తుంది, అలా పాలని కాపాడుతుంది. కానీ ఆ తర్వాత తన మిత్రుడు వెళ్ళిన తర్వాత పాలలో పొంగొస్తుంది. అది పాత్ర నుండి బయటికి రావటం మొదలు పెడుతుంది. కానీ అది శాంతించాలంటే మనం ఏం చేస్తాం? అందులో కొద్దిగా జలం కలుపుతూ ఉంటాం. అంటే స్నేహం అంటే ఇదే. మిత్రుడు అస్తిత్వాన్ని పెంచేదే స్నేహం. స్నేహం అంటే ఇదే. మిత్రుడు అస్తిత్వం కోసం తను జ్వలించాలి. స్నేహం అంటే ఇదే. అందులో సుఖం అలాగే దుఃఖం రెండూ మిత్రుడితోనే ముడిపడాలి. ఎలాంటి మిత్రుడిని సంపాదించాలంటే తన ముందు కుబేరుడి ధనం కూడా తక్కువే కావాలి.
ముద్దు బంతి మనసేమో
బంగారం.
మోహన్ గారు మొదలెట్టేశాడు, పద వెళ్ళిపోదాం.
నీ జ్ఞాపకాలు మరువలే.
ఒరే ఆపరా మోహనం,
ఏమైందిరా?
పెళ్ళికొచ్చినట్టు లేదురా, చావుకొచ్చినట్టు ఉంది.
కరెక్టేరా.
ఏట్రా మాకీ కర్మ? మా కుర్రోళ్ళు కిక్కిచ్చేలాగా, మండపం ఊగిపోయేలాగా మంచి ఊపొచ్చే పాట వేసుకోరా.
మన కుర్రాళ్ళ కోరిక మేరకు మంచి ఊపున్న పాట. రెడీ, 1 2 3 4 ఎస్కో.
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం.
Welcome to local pub, available అన్ని స్టఫ్. కళ్ళు టేబుల్ మీద పెట్టు, స్పెషల్ మెనూ ఇప్పుడు స్టార్ట్. పొద్దుగాల పొదటి కళ్ళు, దాంతో పాటు గుడాలు పిల్లు, కొటరు కళ్ళు మ్యాటర్ ఫుల్, తాగి పడదాం ఇప్పుడు టల్లు. ఈత కళ్ళు మేం తెచ్చేసినాం, పై కాడికెళ్ళి సెట్ చేసినాం, ఉప్పు చాప మంచింగ్ పెట్టి తాగడం మేం స్టార్ట్ చేసినాం. కళ్ళు ఉండగా ఎందుకు మందు, ఈత కల్లే మాకు విందు, కోటి కూర నాటు పొడి కాల్చి ఏకో మన సాంగ్.
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం. తాగుదాం.
కళ్ళు తిరిగే వరకు మేము కళ్ళు దాగినం, దమ్ము దమ్ము అయ్యే వరకు దమ్ము లాగినం. నైట్ 9 దాటిందంటే సిట్టింగ్ పెట్టినం, దోస్తులని దొల్కొని వచ్చి మీటింగ్ పెట్టినం. కొంచెం తాగురా మామ బాగుంటది, ఎక్కితే కథ వేరుంటది, కళ్ళంటేనే మాయుంటది, మాయలో మునిగిపోదాం. మీరందరూ నా లోకంలో, నేనుంటా అందరి దిల్లో, రాత్రి పగలు ఫుల్లు తాగి నేనుంటా నా మైకంలో. అరే రే రే రే, నా గ్లాసు ఖాళీ అయ్యింది రా, జల్దీ జల్దీ తే. మనసంతా బరువైంది, మత్తంతా దిగింది, మళ్ళీ మళ్ళీ వేయి. పిల్లని పట్టాలి, పందెం గెలవాలి, ఎట్లా గెలవాలి రోయ్, ఎట్లా గెలవాలి రోయ్.
వీడికెక్కేసిండ్రా మామ, వీడు చేసేస్తున్న సోది పాస్టు మొదలు పెట్టి వీడు చేసేస్తున్న డ్రామా.
కళ్ళు ఉండగా ఎందుకు మందు, ఈత కల్లే మాకు విందు, కోటి కూర నాటు పొడి కాల్చి ఏకో మన సాంగ్.
తాగుదాం తాగి ఊగుదాం, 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 తాగుదాం తాగి ఊగుదాం.